చాలాసార్లు మన జీవితంలో కొన్ని అంశాల కొరకు ప్రార్థన చేసి ఆ ప్రార్థనకు జవాబు రానప్పుడు చాలా నిరాశ కలుగుతుంది. ఆ నిరాశను బట్టి మనలో సనుగుడు కలుగుతుంది. సనగడం మాత్రమే కాదు కానీ దేవుణ్ణి ప్రశ్నిస్తాం. నేను ఇంతగా ప్రార్థన చేస్తున్నాను కదా, నా ప్రార్థనకు జవాబు ఇవ్వవేమిటి అని దేవుణ్ణి ప్రశ్నిస్తాం. సనుగుడులోనే ప్రశ్నించే మనస్సు వచ్చింది. ఈ సనుగుడు అనేది దేవునికి దూరం చేసిద్ది. ఇశ్రాయేలు ప్రజలు సనిగి సనుగుటను బట్టే వారు వాగ్దాన భూమిలోకి చేరలేకపోయారు. సనుగుడు అనేది దేవునికి మరింతగా దూరం చేస్తుంది. ఈ సనుగుడు వలన మనము దేవునికి ఇంకా ఎక్కువ దూరం అయిపోతాము. మనము సనిగే మనస్సు కాదు కానీ స్తుతించే మనస్సు కలిగి ఉండాలి. అన్నీ మంచిగా ఉన్నప్పుడు స్తుతించగలుగుతాం. అయితే ఆపదలలో కూడా, ఇబ్బందులలో కూడా, ప్రార్థనకు జవాబు రానప్పుడు కూడా స్తుతించే మనస్సును మనం కలిగి ఉండాలి. ప్రార్థనకు జవాబు రాకపోతే దానికి గల రీజన్ ఏమిటి అనేది మనం గ్రహించగలగాలి. అంతేకాని ప్రార్థనకు జవాబు రావడం లేదని దేవుని మీద మనం సనగకూడదు. సనుగుడు వలన దేవునికి మరింత దూరం అయిపోతాం. సనుగుడు కాకుండా మనలో స్తుతించే మనస్సు రావాలి. మనం స్తుతించినప్పుడు దేవునికి దగ్గర అవుతాం, సనిగినప్పుడు అపవాదికి దగ్గర అవుతాం. కాబట్టి ఈ సనుగుడు అనేది ఇది అపవాది యొక్క స్వభావం. ఈ స్వభావం మనలో ఉండకూడదు. ఈ సనుగుడు అనేది విడిచిపెట్టాలి. మన నోటి నుండి వ్యర్థముగా ఒక్క మాట కూడా రాకూడదు. మనము వెళ్తున్న మార్గములో మనము కలిగి ఉన్న స్ట్రగుల్స్ని బట్టి మన నోటి వెంబడి వ్యర్థముగా ఒక్క మాట కూడా రాకూడదు. దేవుడు మౌనంగా ఉన్నాడు కాబట్టే నా లైఫ్ ఎలా ఉంది, దేవుడు మౌనంగా ఉన్నాడు కాబట్టే నా జీవితం ఎలా ఉందని చెప్పేసి దేవుని మీద సనిగే ఆ మనసు అనేది తొలగించుకోవాలి. సనుగుడు అంటే దేవుని మీద తిరుగుబాటుతనం చేయడం అనే అర్థం. దేవుని మీద తిరుగుబాటు చేయగలిగిన ఆ స్వభావంలోనికి మనం వెళ్ళకూడదు. దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాం అంటే దేవుణ్ణి తిరుగుబాటు చేస్తున్నాం. దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాం అంటే దేవుని మీద తిరగబడుతున్నాం అని అర్థం. మనం కలిగిన దేవుడు న్యాయవంతుడు, న్యాయం తీర్చే దేవుడు. అటువంటి నీతి న్యాయములు కలిగిన దేవుణ్ణి మనం ప్రశ్నిస్తున్నామంటే, ఒకవేళ నీవు కలిగి ఉన్న పరిస్థితిని బట్టి, ఇబ్బందిని బట్టి, కన్నీటి వేదన బట్టి, నీ హృదయ గాయమును బట్టి దేవుని ప్రశ్నిస్తున్నావేమో, ఇది తిరుగుబాటుతో సమానం. సనుగుడు దేవునికి దూరం చేస్తుంది. సనుగుడు వచ్చినప్పుడే దేవుణ్ణి ప్రశ్నించగలుగుతాం. సనుగుడులోనే దేవుణ్ణి ప్రశ్నించగలుగుతాం.
కాబట్టి ఈ సనుగుడు అనేది దూరం చేసుకోవాలి. దేవుణ్ణి ప్రశ్నించే మనస్సు అనేది మనలో ఉండకూడదు. మనం కలిగిన దేవుడు న్యాయం కలిగిన దేవుడు, నీతి న్యాయములు కలిగిన దేవుడు. ఆయన ఎవరికైనా సరే న్యాయం చేసే దేవుడు. దేవుణ్ణి అపార్థం చేసుకోవడం వలన ఎటువంటి ప్రయోజనం లేదు. కానీ దేవుణ్ణి అర్థం చేసుకోవాలి, దేవుని హృదయమును అర్థం చేసుకోవాలి, దేవుని మనస్సును అర్థం చేసుకోవాలి. ఆయనను అర్థం చేసుకోనప్పుడే సనుగుడు వచ్చిద్ది. ఆయనను అర్థం చేసుకోనప్పుడే ఆయనను ప్రశ్నించే మనస్సు వచ్చిద్ది. దేవుని మనం అర్థం చేసుకుంటే దేవుణ్ణి మనం ప్రశ్నించలేం. దేవుణ్ణి మనం ప్రశ్నిస్తున్నామంటే దేవుణ్ణి మనం అర్థం చేసుకోలేదు. దేవుణ్ణి మనం అర్థం చేసుకోగలిగితే ఆయనను మనం ప్రశ్న వేయలేము. దేవుడు మనలను ఎటువంటి మార్గంలో నడిపిస్తున్నా, ఎటువంటి త్రోవల్లో నడిపిస్తున్నా, ఆ మార్గము కఠినంగా ఉన్నప్పుడు దేవుణ్ణి ప్రశ్నించే ఆ స్వభావం వచ్చింది. అయితే అటువంటి ప్రశ్న వేయగలిగిన స్వభావాన్ని కూడా మనలో నుంచి తొలగించుకోవాలి. విశ్వాసం అంటే దేవుణ్ణి పూర్తిగా నమ్మడం, నమ్మి దేవునితో నడవడం. నమ్మిక ఉన్నప్పుడు ప్రశ్నించలేం. దేవుని మనం పూర్తిగా నమ్మినప్పుడు దేవుడు కొన్ని మార్గాలలో నడిపిస్తూ ఉంటాడు. ఆ కొన్ని మార్గాలలో నడిపిస్తున్నప్పుడు దేవుని ప్రశ్నించలేం. ఆయన నమ్మినప్పుడు పూర్తిగా సంపూర్ణంగా ఆయనను నమ్మినప్పుడు ఆయన ఎటువంటి కఠినమైన మార్గములో నడిపిస్తున్నప్పటికీ కూడా, నీ వెరగని కొత్త మార్గములలో దేవుడు నిన్ను నడిపిస్తున్నప్పటికీ కూడా దేవుణ్ణి నీవు ప్రశ్నించలేవు. ఎందుకంటే నువ్వు నమ్మావు కాబట్టి. తనను నమ్మిన వారిని ఆయన విడిచిపెట్టడు. మనం కలిగిన దేవుడు నమ్మదగిన దేవుడు. నువ్వు వెళ్తున్న మార్గం కొత్తదవ్వచ్చు, నువ్వు వెళ్తున్న మార్గం కఠినమైనది అవ్వచ్చు. అయితే ఆ గాఢాంధకారములో కూడా దేవుడు నీతో ఉన్నాడు, అది గ్రహించాలి. ఆ కఠినమైన మార్గంలో కూడా ఆయన హస్తం నీకు తోడయింది, అది గ్రహించాలి. నువ్వు వెళ్తున్న మార్గాన్ని బట్టి, నువ్వు కలిగి ఉన్న స్ట్రగుల్స్ని బట్టి దేవుని మీద సనుగుతూ దేవుణ్ణి ప్రశ్నించేటువంటి ఈ స్వభావాన్ని కలిగి ఉండకూడదు. దేవుని నమ్మిన వారు, ఆయన యందు విశ్వసించిన వారు ఆయనను ప్రశ్నించలేరు. సనుగుడు విడిచిపెట్టి మౌనంగా భరించడం నేర్చుకోవాలి. ఆయన తనకిష్టకరమైన పాత్రగా మారుస్తున్నప్పుడు ఆ పాత్రకి కొన్ని గాయాలు తగులుతాయి. అయితే అవన్నీ తర్వాత కాలంలో మహిమకరంగా మార్చబడతాయి. ఆ పాత్రకు తగులుతున్న గాయాలను బట్టి ఆయనను ప్రశ్నించకూడదు. ఆ పాత్రకు తగులుతున్న గాయాలను బట్టి ఆయన మీద సనగకూడదు. సనుగుడు తిరుగుబాటుతో సమానం. ప్రశ్నించే మనస్సు తిరుగుబాటుతో సమానం. దేవుని మీద సనిగే మనస్సు, దేవుణ్ణి ప్రశ్నించే మనస్సు, ఇది దేవుని మీద తిరుగుబాటుతో సమానం. దీనిని విడిచిపెట్టుకోవాలి.
దేవుడు అన్యాయం చేసే దేవుడు కాదు, ఆయన నీతి న్యాయములు జరిగించే దేవుడు. ఆయన తన పని కొరకు నిన్ను చెక్కుతున్నప్పుడు ఆ చెక్కబడుతున్న సమయంలో నీ హృదయం గాయమై ఉండొచ్చు. ఆ గాయాన్ని బట్టి దేవుని మీద సనగడం, ఆ గాయాన్ని బట్టి దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉండవచ్చు. అయితే ఆ గాయాన్ని బట్టి కూడా ఆ ప్రశ్నించే మనస్సు రాకూడదు. ఆ గాయమును బట్టి సనిగే మనస్సు రాకూడదు. నువ్వు వెళ్తున్న మార్గం కఠినమైందే కావచ్చు, అయితే తర్వాత దానిని దేవుడు మహిమకరంగా మారుస్తాడు. నీకు తగులుతున్న ప్రతి గాయము కూడా దానిని మహిమకరంగా మారుస్తాడు. సనుగుడిని విడిచిపెట్టు, దేవుణ్ణి ప్రశ్నించే మనస్సుని విడిచిపెట్టు. ఎంత యథార్థంగా ఉన్నా, ఎంత భక్తి చేశా, ఎంత ప్రార్థన చేశా, ఇన్ని ఉపవాసాలు చేశాను, దేవుడు నాకేం చేశాడు అని దేవుని ప్రశ్నించే మనస్సుని విడిచిపెట్టు. దేవుని కొరకు నేను చాలా త్యాగం చేశాను, కానీ నాకు ఎటువంటి మేలు జరగలేదు అనేటువంటి సనుగుడుని విడిచిపెట్టు. దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన వాటిని నీవు చూడలేకపోవచ్చు. ఆయన నీ కొరకు అమూల్యమైన వాటిని సిద్ధపరిచాడు. తన పని కొరకు దేవుడు నిన్ను సిద్ధం చేసుకుంటున్నాడు. ఆయన సిద్ధం చేస్తున్నప్పుడు గాయం తగులుతుంది. ఆ గాయాన్ని బట్టి దేవుని మీద సనగొద్దు. ఆ గాయాన్ని బట్టి దేవుణ్ణి ప్రశ్నించవద్దు. ఆయన కోరుకున్న పాత్రలకు గాయాలవుతాయి. ఆయన తన పని కొరకు నిన్ను ఏర్పరచుకున్నాడు కాబట్టే తనకిష్టకరమైన పాత్రగా నిన్ను చెక్కుకుంటున్నాడు. ఆయన తనకిష్టకరమైన పాత్రగా చెక్కుతున్నాడు కాబట్టే నీ వెరుగుని మార్గాలలో నిన్ను నడిపిస్తున్నాడు. అయితే ఆ మార్గాలలో ఆయన నీతో ఉన్నాడు. అది గ్రహించు. దేవుడు కోరుకున్న పాత్రవు కాబట్టే దేవుడు కోరుకున్న పాత్రకి గాయాలు ఉంటాయి. ఎందుకంటే గాయపరచబడిన వారిని ఆదరించడం కొరకు దేవుడు కోరుకున్న పాత్ర కాబట్టే హృదయం బ్రద్దలయ్యింది. ఎందుకంటే హృదయం బ్రద్దలైన వారిని ఆదరించాలంటే నీ హృదయం బ్రద్దలవ్వాలి. దేవుడు కోరుకున్న పాత్ర కాబట్టే నీ హృదయం నలిగిన స్థితిలో ఉంది. ఎందుకంటే నలిగిన వారిని ఆదరించాలంటే నీ హృదయం నలిగి ఉండాలి. దుఃఖపడుతున్నాను, పట్టించుకునేవారు లేరనుకుంటున్నావేమో. కలవరపడుతున్నాను, ఆందోళన చెందుతున్నాను, ఆదరించేవారు లేరనుకుంటున్నావేమో. నీలాగా ఉన్నవారిని ఆదరించాలంటే ఆ బాధ ఏంటో నీకు తెలియాలి. అందుకనే దేవుడు నీ వెరుగని కొత్త మార్గాలలో, కఠినమైన మార్గాలలో దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు. నువ్వు వెళ్తున్న మార్గం నీకు క్రొత్తదవ్వచ్చు, కానీ ఆ క్రొత్త మార్గంలో దేవుడు నీతోనే ఉన్నాడు. నీకు తగులుతున్న గాయాలు దేవునికి తెలియవనుకుంటున్నావేమో.
ప్రతి గాయం వెనక ఆయన ఉద్దేశం ఉంది. నీకు తగులుతున్న ప్రతి గాయం వెనక ఆయన ఉద్దేశం ఉంది. నీకు తగులుతున్న ప్రతి గాయం వెనక ఆయన సంకల్పం ఉంది. ఆయనే నిన్ను తన పని కొరకు ఏర్పరచుకున్నాడు. ఆయనే నిన్ను తన పని కొరకు చెక్కుకుంటున్నాడు. దేవుడు చెక్కుకుంటున్నప్పుడు మౌనంగా ఉండు. దేవుడు నిన్ను చెక్కుతున్నాడు. తన పని కొరకే దేవుడు నిన్ను చెక్కుతున్నాడు. గాయపడిన వారిని ఆదరించాలంటే, గాయపడిన వారికి గాయం కట్టాలి అంటే ఆ గాయం ఏంటో నీకు తెలియాలి. అందుకే ఆ గాయాల గుండా దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు. దుఃఖముతో అలమటిస్తున్న ప్రజలను నువ్వు పట్టించుకోవాలంటే ఆ దుఃఖం ఏంటో నీకు తెలియాలి. అందుకే దేవుడు ఆ మార్గంలో నిన్ను నడిపిస్తున్నాడు. హృదయం విలవిలలాడిపోతుందని అంగలారుస్తున్నావు. అటువంటి అంగలార్చేవారు ఎంతోమంది ఉన్నారు. వారిని ఆదరించుట కొరకే, వారిని ఆదరించాలంటే ఆ బాధ ఏమిటో నీకు తెలియాలి. అందుకే దేవుడు నిన్ను ఆ మార్గంలో నడిపిస్తున్నాడు. నువ్వు వెళ్తున్న మార్గము నువ్వు గ్రహించకపోవచ్చు. దేవుడు తన ప్రణాళిక చొప్పునే నిన్ను నడిపిస్తున్నాడు. తన ఉద్దేశం చొప్పునే దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు. ఆయన నిన్ను కంటి కనిపాపవలే నిత్యము ఆయన నిన్ను కాయుచున్నాడు. ఆయన తన పని కొరకు నిన్ను చెక్కుతున్నాడు. ఆయన చెక్కుతున్నప్పుడు నీకు తగిలిన గాయమును బట్టి విలవిలలాడుతూ దేవుని మీద సనగవద్దు. నీకు తగులుతున్న ఆ గాయాన్ని బట్టి దేవుణ్ణి ప్రశ్నించవద్దు. దేవుని చేతిలో వాడబడే పాత్ర దేవుని చేతిలో చెక్కబడాలి. దేవుని చేతిలో చెక్కబడిన పాత్రే అనేక మందికి దీవెనకరంగా మార్చబడింది. దేవుని చేతిలో చెక్కబడిన పాత్రే అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబడింది. దేవుడు నిన్ను అనేక మందికి దీవెనకరంగా మార్చాలనుకున్నాడు. అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చాలనుకున్నాడు. అందుకనే నీకు తగులుతున్న గాయాలు, నా కుటుంబంలో ఏంటి పరిస్థితులను అనుకుంటున్నావు కదా, అనేక కుటుంబాలు నీ ద్వారా కట్టడానికే ఇటువంటి మార్గంలో దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు. గాయపడిన హృదయాన్ని నువ్వు కట్టాలంటే నీ హృదయం గాయం అవ్వాలి. అందుకనే దేవుడు ఈ మార్గంలో నిన్ను నడిపిస్తున్నాడు. అంతే తప్ప దేవుని అపార్థం చేసుకుని దేవుని మీద సనగడం, దేవుణ్ణి ప్రశ్నించడం ఇటువంటివి విడిచిపెట్టు. ఆయన సంకల్పంలో ఉన్నావు, ఆయన ప్రణాళికలో ఉన్నావు, ఆయన ఏర్పాటులో ఉన్నావు, ఆయన ఏర్పరచుకున్న పాత్రవు నీవు. ఆయన పని కొరకు నిన్ను వాడుకోవాలనుకున్నాడు కాబట్టే, ఆయన ఉద్దేశం కొరకు నిన్ను వాడుకోవాలనుకున్నాడు కాబట్టే ఆయన నిన్ను చెక్కుతున్నాడు. దేవుని చేతిలో చెక్కబడిన విలువైన పాత్రవు నీవు.
దేవుని చేతిలో చెక్కబడుతున్న అమూల్యమైన పాత్రవు నీవు. చెక్కబడుతున్నప్పుడు బాధ, ఆ బాధలోనే వస్తుంది సనుగుడు, దేవుని ప్రశ్నించే స్వభావం. అయితే దీనిని కూడా విడిచిపెట్టగలగాలి. విడిచిపెట్టి సంపూర్ణంగా దేవునికి లోబడాలి. అనగా ఆ ప్రశ్నించే మనస్సు కానీ, దేవుని మీద సనిగే మనస్సు కానీ ఇవి నీలో రాకుండా సత్ప్రవర్తన, లోపం లేని వారే నిలబడాలి. రాజులకు రాజు, ప్రభులకు ప్రభువుని కలిగి ఉన్నావు. నువ్వు కలిగిన దేవుడు రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు, సర్వాధికారి, సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన నిన్ను తన పని కొరకు ఏర్పరచుకున్నాడు. ఆయన నిన్ను తన పని కొరకు ఏర్పరచుకున్నాడు కాబట్టే నువ్వు వెళ్తున్న మార్గము కఠినమైన మార్గము, నువ్వు వెళ్తున్న మార్గము గాఢాంధకారమైన మార్గము. ఎందుకు ఆ మార్గంలో నడిపిస్తున్నాడు అంటే ఆ గాఢాంధకారంలో, ఆ కఠినములో దేవుడు నీకు కొన్ని పాఠాలు నేర్పిస్తున్నాడు. ఆ పాఠాలు నువ్వు నేర్చుకుంటే వాటి ద్వారా అనేక మందికి నీవు దీవెనకరంగా మార్చబడతావు. వాటి ద్వారా అనేక మందికి ఆశీర్వాదకరంగా నువ్వు మార్చబడతావు. దేవుడు కోరుకున్న ఆ స్వారూప్యత నీలో రావాలి. అందుకే ఆయన నీకు ఆ పాఠాలు నేర్పిస్తున్నాడు. నీవు దేవుని చేత ఏర్పరచబడుకున్న, నీవు దేవుని చేత ఎన్నుకోబడిన పాత్రవు. దేవుని ఉద్దేశం కొరకు, ఆయన పని కొరకు ఆయన ఏర్పరచుకున్న పాత్రవు నీవు. ఆయన పని కొరకే నిన్ను చెక్కుతున్నాడు. ఆయన ఉద్దేశం కొరకే నిన్ను చెక్కుతున్నాడు. క్రీస్తు స్వారూప్యత నీలో రావాలని ఆయన చెక్కుతున్నాడు. క్రీస్తు స్వభావం, క్రీస్తు మనస్సు, క్రీస్తు ఆలోచన, ఈ స్వభావం నీలో రావాలని ఆయన చెక్కుతున్నాడు. విలువైన పాత్రవు నీవు. దేవుని చేత ఏర్పరచబడిన పాత్రవు నీవు. ఆయన నీకు నేర్పిస్తున్న ప్రతి ఆధ్యాత్మిక పాఠంలో ఏం నేర్చుకోవాలో అది గ్రహించు, దానిని బట్టి అడుగు వెయ్యి. నీకు నేర్పిస్తున్న ప్రతి పాఠము కూడా చాలా విలువైనవి. విలువైన పాఠములను అశ్రద్ధ చేయక అక్కడ నువ్వు ఏమి నేర్చుకోవాలి, దేవుడు నీలో ఏది కోరుకుంటున్నాడు, ఏమి నేర్చుకోమని దేవుడు చెప్తున్నాడు, అది నీవు నేర్చుకోవాలి. దేవుడు కోరుకున్న పాత్రగా నువ్వు తయారవ్వాలి. దేవుడు కోరుకున్న పాత్రగా నువ్వు తయారవ్వాలే తప్ప దేవుడు నిన్ను తన స్వారూప్యతలోనికి మార్చుకుంటుంటే తనను నువ్వు ప్రశ్నించకూడదు. దేవుడు తన స్వారూప్యతలోకి మార్చుకుని నిన్ను అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చాలనుకుంటున్నాడు. దేవుని చేతిలో చెక్కబడిన పాత్రే అనేక మందికి దీవెనకరంగా మార్చబడుతుంది, అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. ఆయన చేతిలో చెక్కబడుతున్నావు కాబట్టే గాయములవుతున్నాయి.
ఆ గాయాన్ని బట్టి సనగొద్దు, ఆ గాయాన్ని బట్టి దేవుని ప్రశ్నించవద్దు. ఆయన స్వారూప్యత నీలో రావాలి. అందుకే నీ వెరుగని కొన్ని కఠినమైన మార్గంలో దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు. క్రీస్తు స్వారూప్యత నీలో రావాలి, క్రీస్తు స్వభావం నీలో రావాలి, క్రీస్తు మనస్సు నీలో రావాలి, క్రీస్తు యొక్క గుణగణాలు నీలో రావాలి. దాని కొరకే నీ వెరుగని కొన్ని కఠినమైన మార్గాలలో దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు. దేవుని చేతిలో విలువైన పాత్రవు, దేవుని చేతిలో అమూల్యమైన పాత్రవు, నీవు విలువైన పాత్రవు. కాబట్టి దేవుడు నిన్ను చెక్కుతున్నప్పుడు ఆయనను ప్రశ్నించవద్దు. దేవుడు నిన్ను చెక్కుతున్నప్పుడు ఆయన మీద సనగవద్దు. నిన్ను చెక్కుతున్నప్పుడు నీకు తగులుతున్న గాయాన్ని బట్టి తల్లడిల్లిపోతుంటే తట్టుకునే శక్తినిమ్మని దేవుణ్ణి అడుగు, ఆ కృపనిమ్మని దేవుణ్ణి అడుగు. దేవుని చేత చెక్కబడిన తర్వాత ఒక దినము అవన్నీ కూడా నీకు మహిమకరంగా మార్చబడతాయి. కాబట్టి ప్రశ్నించే మనస్సు, దేవుని మీద సనిగే మనస్సును విడిచిపెట్టి దేవుని చిత్తమునకు సంపూర్ణంగా లోబడు. దేవుని చేతిలో వాడబడే బలమైన పాత్రవు నీవు. దేవుడు కోరుకున్న పాత్రవు నీవు. ఆయన తన పని కొరకు ప్రతిష్ఠించుకున్న పాత్రవు నీవు. ఆయన నీ పట్ల ఉన్నతమైన ప్రణాళికలు, ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. వాటి నెరవేర్పు జరగాలంటే ఆయన నిన్ను చెక్కాలి. నీలో ఉన్న ఆ చేదైన వేరులన్నీ కూడా ఆయన తీసివేయాలి. ఆయన కోరుకున్న పాత్రగా ఆయన స్వారూప్యతలోనికి ఆయన చెక్కుకుంటున్నాడు. ఇప్పుడు గాయములు కావచ్చు, ఒక దినం రాబోతుంది, నీకు మహిమకరంగా అవన్నీ మార్చబడుతున్నాయి. దేవుని చిత్తము కొరకు ఆయన చేతిలో పాత్రగా మలుచుట కొరకు నిన్ను నువ్వు సంపూర్ణంగా ఆయనకి లోబడు. అగ్ని కొలిమిలో కాల్చబడుతున్న పాత్రవు శుద్ధ సువర్ణంగా మార్చబడడానికి అగ్ని వంటి శ్రమలు, అగ్ని వంటి పోరాటాలు, అగ్ని వంటి పరిస్థితులు ఇవన్నీ కూడా నిన్ను శుద్ధ సువర్ణంగా మార్చడానికే. దేవుని కొరకు నిలబడు. అగ్నిలో దేవుడు నిన్ను పుటము వేశాడు. అగ్ని వంటి శ్రమలు దేవుడు నిన్ను పుటము వేశాడు. నీవు శుద్ధ సువర్ణంగా మార్చబడుట కొరకే ఈ అగ్ని వంటి శ్రమలలో దేవుడు నిన్ను పుటము వేశాడు. దేవుడు నీలో కోరుకుంటుంది శుద్ధ సువర్ణం. ఈ అగ్నిలో పుటము వేసింది నీవు శుద్ధ సువర్ణంగా మార్చబడడానికి. అగ్ని వంటి శ్రమలని భయపడకు, అగ్ని వంటి శ్రమలని ఆవేదన చెందకు, అగ్ని వంటి శ్రమలని కలవరపడకు. ఆ అగ్నిలో కూడా దేవుడు నీతోనే ఉన్నాడు.
దేవుడు నిన్ను విడిచిపెట్టడు, దేవుడు నీతోనే ఉన్నాడు. నువ్వు వెళ్తున్న మార్గము అగ్ని వంటి శ్రమలు కావచ్చు, కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. దేవుడు నీతోనే ఉన్నాడు. ఆయన ఆ అగ్ని వంటి శ్రమలను నీ జీవితంలోకి ఎందుకు అనుమతించాడంటే నిన్ను శుద్ధ సువర్ణంగా మార్చుకుంటున్నాడు. ఆయన ఒక ప్రత్యేకమైన పని కొరకు నిన్ను ఏర్పరచుకున్నప్పుడు ఒక ప్రత్యేకమైన పాత్రగా ఆయన మలుచుకుంటాడు. ఆయన ఒక ప్రత్యేకమైన పాత్రగా నిన్ను సిద్ధపరచుకుంటున్నాడు. నీకున్న అగ్ని వంటి శ్రమలను బట్టి ఆవేదన చెందకు. ఆ అగ్నిలో కూడా దేవుడు నీతోనే ఉన్నాడు. ధరహల్ వాష్మై దురిక్లైన్ దురాస్పౌంద్రాస్య దురిక్లహత్తుష్పౌందిరి బ్లౌందరాస్య ఉర్రికమశికందల. బ్రద్దలైన హృదయమును ఆదరించాలంటే నీ హృదయం బ్రద్దలవ్వాలి. అందుకే బ్రద్దలైన హృదయాలను ఆదరించుట కొరకే దేవుడు నీ హృదయాన్ని బ్రద్దలు చేస్తున్నాడు. కలవరపడుకు, నిలబడు. దేవుడు చెక్కుతున్నాడు అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చడానికి, అనేక మందికి దీవెనకరంగా మార్చడానికి. ఆయన చేతిలో చెక్కబడుతున్న పాత్ర. ఆయన నిన్ను బహుబలంగా వాడుకోవాలనుకున్నాడు కాబట్టే అగ్ని వంటి శ్రమలలో, అగ్నిలో దేవుడు నిన్ను పుటము వేశాడు. ఆయన దక్షిణ హస్తం నీకు తోడుగానే ఉంది. కలవరపడకు, ఆయన నిన్ను విడిచిపెట్టడు. నీ హృదయ వేదన ఆయనకు తెలుసు, నీ హృదయ గాయం ఆయనకు తెలుసు. ఆయనే ఆయన పని కొరకే నిన్ను అగ్నిలో పుటము వేశాడు. ఆయన చేతిలో వాడబడే బలమైన సాధనము. అగ్ని వంటి శ్రమలని భయపడక ధైర్యముగా నిలబడు. ఆయన తన పని కొరకు నిన్ను చెక్కుతున్నాడు. అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చడానికే నిన్ను చెక్కుతున్నాడు. ఆయన చేతిలో వాడబడే బలమైన సాధనము. ధైర్యముగా నిలబడు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన మహాగణుడు ఒక తండ్రిని కొందనాలు. ఎంతమంది బిడ్డలు అయ్యా నీ చిత్తంలో నువ్వు ఏర్పరచుకున్న పాత్రగా ఉన్నారు, అగ్నిలో పుటము వేయబడిన పాత్రగా ఉన్నారు ప్రభా. తండ్రి నిలబెట్టండి, నిలిచి ఉండే కృపను దయచేయండి. వాళ్ళు వెళ్తున్న అగ్ని వంటి శ్రమలను బట్టి నీ మీద సనుగుడు దేవా తండ్రి నిన్ను ప్రశ్నించే మనసు వారిలో రాక సంపూర్ణంగా లోబడుటకు సహాయం చేయండి. వారిని నిలబెట్టండి ప్రభా. నీ నామానికి మహిమకరంగా వారి జీవితాన్ని ఉంచమని యేసయ్య పేరిట అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.